తాడిపత్రి ఎమ్మెల్యే jc ashmit reddy ఇటీవల కాలంలో rural పోలీస్ స్టేషన్ తాడిపత్రి rural పోలీస్ స్టేషన్ దగ్గర ఒక ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో భాగంగా ఆయన చేసిన డిమాండ్ ఏమిరా అంటే, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇరవై ఐదు మంది అక్రమ ఇసుక రవాణా చేస్తున్నటువంటి వ్యక్తులను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలా, వాళ్ళ వాహనాలను సీజ్ చేయాలా, వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఒక ఉద్దేశంతో ఆయన స్టేషన్ ముందర ధర్నా చేసినారు. ఆ ధర్నా కార్యక్రమంలో భాగంగా ఆయన కొన్ని అనుచిత వ్యాఖ్యలు పోలీస్ వ్యవస్థ మీద చేయడము, తీవ్రమైనటువంటి ఒత్తిడి తేవడం, ఇవన్నీ పోలీస్ అధికారులు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని పోయినారు. ఇందులో భాగంగా డీజీపీ తిరుమలరావు ఎవరైతే ఉన్నారో ఆయన వాళ్ళు తీసుకుపోయిన అంశం మీద ఆయన స్పందించినారు. డీజీపీ గారు ఏం స్పందించి ఏం చెప్పినారు అంటే, ఎవరైనా సరే అది అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, సాధారణ పౌరులు కావచ్చు కావచ్చు ప్రజలు కావచ్చు, మీరు ఫిర్యాదు చేసేంత వరకే మీ డ్యూటీ. ఫిర్యాదు చేసిన ఫిర్యాదును మేము విచారణ చేసి ఆ విచారణకు అనుగుణంగా ఏం ఏమి నిర్ణయాలు తీసుకోవాలనో, ఏమి చర్యలు తీసుకోవాలనో ఆ పార్ట్ మా మీదకి వదిలేయండి. మీరు ఈ విధంగా ధర్నాలు చేయడము, ఈ విధంగా మా స్టేషన్ల ముందరకు వచ్చి మాకు తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకురావడము, మా మీద లేనిపోని ప్రెజర్ తేవడము, తర్వాత ప్రెస్కు అవి ఇంకో రకంగా పోవడము, ఇవన్నీ కరెక్ట్ కాదు, మా పని మాకు చేయనియండి అని డీజీపీ గారు స్పష్టంగా ప్రకటన చేసినారు. అంటే ఇప్పటి వరకు ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ఉండే సంస్కృతికి భిన్నంగా ఈ రోజు రాష్ట్ర డీజీపీ స్పందించినారు అంటే ఇక నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చేసే అక్రమాలు కావచ్చు, వాళ్ళు చేసే ఒత్తిడి కావచ్చు, వీటన్నిటిని పోలీస్ వ్యవస్థ కొంచెం నిష్పక్షపాతంగా తేల్చాలనే ఆలోచనతో ఉన్నట్లు ఆ స్టాండ్ తీసుకున్నట్లు కొంత ఆశాభావం రాష్ట్ర శ్రేయస్సును దృష్టిలో పెట్టుకున్నటువంటి వర్గాల నుంచి వస్తున్నది. కాబట్టి డీజీపీ గారు చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయనిస్తే మంచిది. వాళ్ళు నిష్పక్షపాతంగా నిజాయితీగా విచారణ చేసి బాధ్యులు ఎవరు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఖచ్చితంగా అక్రమ ఇసుక రవాణా చేసినటువంటి వ్యక్తుల మీద కేసులు నమోదు చేసి ఆ వాహనాలను సీజ్ చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా పోలీస్ శాఖ ఖచ్చితంగా స్వేచ్ఛనియాలా. ఈ రాష్ట్రంలో పోలీస్ శాఖ పని పోలీస్ శాఖ చేసుకునే విధంగా, రెవెన్యూ డ్యూటీ రెవెన్యూ శాఖ చేసుకునే విధంగా ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకునే స్వతంత్రము స్వేచ్ఛ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వగలిగితే ఈ రాష్ట్రంలో అన్ని కంట్రోల్లోకి వచ్చినట్లే. ఏమి ఖచ్చితంగా రాజ్యాంగం అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారమే అన్ని వ్యవస్థలు పనిచేస్తున్నట్లే అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.